రైతుల్లో మనోధైర్యం నింపి వారికి అండగా నిలవాలని ఈ నెల 28న రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పొదిలికి వస్తున్నారని రైతులందరూ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారని ఒంగోలు పార్లమెంటరీ వైసీపీ సమన్వయకర్త చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అన్నారు. ప్రకాశం జిల్లా పొదిలిలో వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటన సందర్భంగా హెలీప్యాడ్ను ఒంగోలు పార్లమెంట్ వైసీపీ సమన్వయకర్త చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఇతర వైసీపీ నాయకులతో కలిసి పరిశీలించారు. దర్శి రోడ్లోని ఎస్ఎస్ఆర్ పెట్రోల్ బంక్ సమీపంలో హెలికాప్టర్ దిగి అక్కడ నుంచి రోడ్ మార్గం ద్వారా పొగాకు వేలం కేంద్రానికి చేరుకుని రైతులతో ముఖాముఖి చర్చిస్తారని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో వైసీపీ జిల్లా అధ్యక్షులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, రాష్ట్ర కార్యదర్శి కెవి రమణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
పొగాకు రైతుల సమస్యలు వినడానికి, వారికి ధైర్యం చెప్పడానికి, వారి కోసం పోరాటం చేసి వారికి గిట్టుబాటు ధర ఇప్పించడానికి ప్రజానాయకుడు, రైతు బాంధవుడైనటువంటి, రైతుల పక్షపాతి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఒంగోలు పార్లమెంట్లోని పొదిలి ప్రాంతానికి 28వ తారీఖు బుధవారం ఉదయం 9:30 రానున్నారు. పొగాకు బోర్డు ఎక్కడైతే ఉందో అక్కడ రైతులతో ముఖాముఖి చర్చించనున్నారు. రైతుల సమస్యలు వినడం, రైతులను ఓదార్చడం, రైతులకు ధైర్యం చెప్పడం, వారికి భవిష్యత్తు కావాల్సినటువంటి పోరాటాన్ని అందించడం కోసం వస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని కలవడానికి, బాధలు చెప్పుకోవడానికి, తను ముఖ్యమంత్రిగా లేకపోవడం వల్ల, తన రాష్ట్రానికి పాలనాధ్యక్షుడిగా లేకపోవడం వల్ల రైతుల ప్రభుత్వం ప్రజలకు దూరం అయ్యిందని ఆ రైతులు పడుతున్న ఇబ్బందులు ఆ నాయకుడికి చెప్పి సాంత్వన పొందడం కోసం రైతులందరూ మా పార్లమెంట్లో ఎదురు చూస్తున్నారు. ఉదయం 9:30కి బుధవారం రైతు నాయకుడైన జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడికి వస్తారు, ప్రజలను కలుస్తారు, ప్రజలతో మమేకమవుతారు, రైతులకు అండగా భరోసాగా నిలుస్తారు. ఈ కార్యక్రమాన్ని మీ ద్వారా అందరికీ తెలియజేస్తున్నాం.